VEMULAWADAకు 200 కోట్ల రూపాయల వ్యయంతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ను మంజూరు చేసిన సందర్భంగా వేములవాడ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణంలోని రాజన్న ఆలయం ముందు టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి అనంతరం సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి చేపట్టిన ఈ కీలక విద్యా ప్రాజెక్టు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే దీనికి కృషి చేసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ రెసిడెన్షియల్ పాఠశాలలో చదివే విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడేలా సిలబస్ ను కూడా రూపొందిస్తున్నట్టు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన ఒకటే, పేద బడుగు బలహీన వర్గాలకు మేలు చేయాలి, ఆ దిశగా పనిచేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Rakesh, Pulkam Raju, Patha Satyalakshmi, Kokkula Balakrishna, Annaram Srinivas, Puli Rambabu, Peer Mohammed, Vastad Krishna, Thotaraju, Arun Teja, Ambati Chandu, Kulakani Raju, SK Sabir, Marripalli Raju, Dulam Bhumesh, Srinivas, Sanjaya తదితరులు పాల్గొన్నారు.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హరిజన గారి నాయకత్వం, హరిజన గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి young India university, skill India university తీసుకొచ్చి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులను మరి స్పెషల్గా వాళ్ళ కోచింగ్ ఇప్పించి మరి ఇతర రంగాల్లో అభివృద్ధి రంగంపై మరి దృష్టి పెట్టడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు వేములవాడ నియోజకవర్గాన్ని గౌరవనీయులు మరి ఈ ప్రాంత శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు మరి వారి ఆధ్వర్యంలో గతంలో మొన్నటి మొన్న రుద్రంగిలో ఏటీ సెంటర్ కూడా వారు తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజున మరి 200 కోట్ల రూపాయలతో మరి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కాకుండా మరి ఇది young India school integrated school తీసుకురావడం జరిగింది. మరి 200 కోట్ల రూపాయలతో ఈ పెద్ద ఒక ప్రోగ్రాం తీసుకొచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ రోజు వేములవాడ పట్టణ అధ్యక్షులు మరి చంద్రగిరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఘనంగా స్వీట్ల పంపిణీ టపాసులు పెంచడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఈ యంగ్ ఇండియా స్కూల్ యూనివర్సిటీలో స్కూల్లో చదువుకున్న విద్యార్థులు మరి ఏదైతే అన్ని రకాల కుల మత భేదాలు లేకుండా మరి అందరు కలిసి ఇంటిగ్రేటెడ్ స్కూల్లో చదువుకొని మరి ప్రపంచ స్థాయిలో వారి నైపుణ్యం కల్పించే విద్యాభ్యాసాన్ని చెప్పే ఈ స్కూల్ని మరి పేద ప్రజలందరూ వినియోగం తెచ్చుకొని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి ఇంకా ముందు ముందు రాబోలో వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో మరి మున్నటికున్న వేములవాడ పట్టణానికి దాదాపు 501 ఇళ్లను కూడా మంజూరు చేయడం.
చేస్తున్నటువంటి దీనికి నిధులు మంజూరు చేసినటువంటి పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి వేములవాడ ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజన్న ఆలయం ముందు స్వీట్లు పంచి టపాసులు పేల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. వేములవాడ ప్రాంతాన్ని స్థానిక శాసనసభ్యులు ఆసీనన్న గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఈరోజు వేములవాడ రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో తీసుకెళ్తూ ఈరోజు విద్యతో పాటు వైద్యాన్ని, ఈరోజు విద్యను సమాంతరంగా ఈరోజు ఈ ప్రాంతానికి తీసుకొస్తున్నటువంటి పెద్దలు స్థానిక శాసనసభ్యులు ఆది సీనన్న గారికి మా పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెసిడెన్సీ స్కూల్ పేదల ప్రజలకు, పేద యువతి యువకులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు మా వేములవాడ నియోజకవర్గంలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారని ఆలోచించి మా ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆశీర్ణ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పించి మెప్పించి 200 కోట్లు తెచ్చుడంటే మామూలు విషయం కాదు. ప్రజలారా, నియోజకవర్గ ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. వందల వందల కోట్ల రూపాయలు తీసుకొస్తున్నప్పటికీ మా ఆశీర్ణ గారి మీద ఆరోపణలు విచ్చలవిడి చేస్తున్నారు. వారికి చెంప పెట్టులాగా ఇది గుణపాఠం. 200 కోట్లు అంటే ఆషామాషిది కాదు వేములవాడ నియోజకవర్గానికి కాలేజీ తెచ్చుడంటే. స్థానికంగా గత 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు నాకు బుద్ధి తెలిసినప్పటి సంది రాజేశ్వరరావు కావచ్చు, పాపరావు కావచ్చు, ఎనిమిది కృష్ణయ్య గారు కావచ్చు, రమేష్ బాబు గారు కావచ్చు, ఈ నియోజకవర్గాన్ని చేసింది ఏం లేదు. ఏం చేసిందంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి దోసుకొని దాచుకోవడం తప్ప వాళ్ళు ప్రజలకు చేసింది ఏం లేదు. ప్రజలారా ఒకసారి గమనించండి. మీరు నచ్చి మెచ్చి గెలిపించిన నాయకుడు, పొద్దున లేస్తే ప్రజలంటే ఉన్న మా నాయకుడు కోట్లాది రూపాయలు, వందలాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు తెచ్చినప్పటికీ కొంతమంది ప్రతిపక్షాలు వారిని జీర్ణించుకోలేక దుమ్మెత్తిపోస్తున్నారు. మొన్నటికి మొన్న వేములవాడ పట్టణంలో 484 ఇండ్లు మంజూరైనాయి. రేపో మాపో ఇందిరమ్మ ఇండ్లు సులం భరత్పురంలో 240 ఇండ్లు ఇచ్చే ప్రోగ్రామ్స్ ఉన్నది. మేము ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలే, 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాం. కొంతమంది 420 వాళ్ళు అంటున్నారు, 420 హామీలు ఇచ్చిండ్రు అని చెప్తున్నారు. 420 హామీలు ఇవ్వలే, 420 గలరా 6 గ్యారంటీలతో ఎలక్షన్లకు వచ్చినాం, 6 గ్యారంటీలు నెరవేర్చినాం. ఒక పింఛనే బాకీ ఉంది, ఆ పింఛను ఇచ్చి మీ ఎలక్షన్లో మీకు వస్తాం. మాకు ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ ఆదరించాలి.